సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై సాయి భక్తులందరికీ నమస్కారం అండి మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఇక ఈరోజు వీడియోలో బిడ్డ నేను తండ్రిగా ఒకటి చెప్పడానికే వచ్చాను నీ కోసం కాబట్టి నిర్లక్ష్యం చేయకుండా విను అని బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారండి ఆ సందేశం ఏంటి ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి ఇక ఈరోజు బాబాగారు మనకు అందిస్తున్న సందేశం బిడ్డ పోగొట్టుకుంటావేమో పోగొట్టుకుంటావేమో అని గట్టిగా పట్టుకునే ఉన్నావు జారిపోతుందేమో అని వదలకుండా దాన్నే పట్టుకునే ఉన్నావు ఒక్క విషయం అర్థం చేసుకో నువ్వు వదలనంత మాత్రాన గట్టిగా పట్టుకున్నంత మాత్రాన నీకు రావాల్సింది నీకు రాకుండా ఉంటుందా నీకు ఉండ నీకు రావాల్సింది వస్తుంది అలాగే నీకు రాదు అన్నది రాకుండా పోతుంది నువ్వు వదిలేస్తే ఎక్కడ జారిపోతుందో అని భయపడుతున్నావా అలా ఏం కాదు బిడ్డ నువ్వు వదిలేస్తే ఎక్కడికి ఏదీ పోదు నీకైనది నిన్ను వదిలి అస్సలు వెళ్ళదు అసలు వదిలేస్తే నువ్వు ఏం వదిలేయాలో తెలుసా నీలోని ఈ భయం ఈ గందరగోళం ఈ ఆవేదన ఈ దిగులు అలాగే నీకులో ఉన్న ఎక్కువ భయం అవన్నీ కూడా వదిలేయాలి ఇవన్నీ వదిలేసినప్పుడు నీకు కావాల్సిందే నీకు వస్తుంది ఎక్కడ పోగొట్టుకుంటావేమోనని భయంలో ఉన్నావు ఆ భయాన్ని వదిలిపెట్టు ఎందువల్లంటే నువ్వు పోగొట్టుకున్నదంతా ఇక చాలు ఇక నీకంతా దక్కాల్సిందే మాత్రమే మిగిలి ఉంది ఇంత ఇప్పటి వరకు నీ జీవితంలో పోగొట్టుకున్నది కోల్పోయింది చాలు బిడ్డ ఇక నీ జీవితంలో అన్నీ నీకు వస్తూనే ఉంటాయి నీకు ఏది కూడా ఎక్కువగా పెరిగే కాలమే అది విలువైన డబ్బైనా సంపదైనా అలాగే బంధువులైనా ఏదైనా సరే నీకు పెరుగుతూనే ఉంటుంది అలాగే నీ దగ్గర నుంచి ఏదీ పోదు అసలు నీలో ఇప్పుడు ఉన్న ఈ గందరగోళానికి భయానికి కారణం ఏంటో తెలుసా నిన్ను ఇతరులు నిందల మోపుతున్నారు అనగానే మాటలు అంటున్నారు చెయ్యని తప్పకి నిన్ను నిందితిన్ను చేస్తున్నారు నేను ఈ మాట అనలేదు నేను ఈ పని చేయలేదు నాకు ఈ విషయం తెలీదు నేను ఏమీ చేయలేదు అన్నా కూడా ఏదో ఒక విధంగా నిన్ను దోషిగా నిలబెడుతున్నారు ఏదో ఒక మాటలతో నిన్ను నిష్ఠూరంగా తిట్టిపోస్తున్నారు అదంతా కూడా ఎంతగానో బాధపడుతున్నావు నేను ఇది చేయలేదు అని నిరూపించుకోవాలని నువ్వు సత విధాలా పోరాడుతున్నావు ఎవరు వచ్చినా ఈ విషయాన్ని నేను చేయలేదు నాకు తెలియదు నాకు ఏ పాపమో తెలియదు అని బ్రతిమాలుతున్నావు అయినా వారు నిన్ను అస్సలు నమ్మటం లేదు కానీ ఎలాగైనా సరే ఇది నేను చెయ్యలేదు అని నిరూపించుకోవాలని పలు విధాలుగా నువ్వు ఎంతగానో పోరాడుతూ కష్టపడుతూ ఉన్నావు తల్లి నేను ఒక విషయం చెప్పన నువ్వు చెయ్యని తప్పుకి చెయ్యని విషయానికి వాళ్ళ దగ్గర నిరూపించుకోవాల్సిన అవసరం లేదు అలా నిరూపించుకుంటూ సమయాన్ని వృధా చేస్తున్నావు అలాగే నీ యొక్క ఆలోచన అంతా ఆ విషయంపై నిమగ్నై ఉండటం వల్ల నువ్వు చేసే పనంతా అంతా ఆలస్యమవుతూ ఉంది నువ్వు ఏ పని చేయలేక నీ మనసులో ఒకటే ఆలోచన దీంతో నీ ఎదుగుదల దెబ్బతిన్నదా చెప్పు చెప్పాను కదా నువ్వు వాళ్ళ దగ్గర ఏది కూడా నిరూపించుకోవాల్సిన అవసరం లేదు నువ్వు నిజాయితీగా ఉండవలసింది ఈ సాయి దగ్గర రెండవది నీ మనసాక్షి దగ్గర ఈ సాయి దగ్గర నువ్వు నిజాయితీ నిరూపించుకోవాల్సిన అవసరం కూడా లేదు బిడ్డ ఎందుతో తెలుసా నీ గురించి ఈ తండ్రికి తెలియదా ప్రతి విషయమూ తెలుసు నీ గురించి నాకు అన్నీ తెలిసినప్పుడు నా గురించి నువ్వు దిగులు పడాల్సిన అవసరం లేదు నాకేదో నిరూపించి నేను ఏం తప్పు చేయలేదు బాబా అని ఈ సాయి దగ్గర నువ్వు దోషిగా నిలబడవద్దు బిడ్డ నువ్వు ఎవరికి కూడా కలలో కూడా చెడు తలపెట్టాలని అస్సలు అనుకోవు అలాంటిది నిన్ను నిందిస్తూ ఉంటే నువ్వు వారి దగ్గర ఇలా అవమానపడటం నాకు నచ్చలేదు నువ్వు ఈ బిడ్డవు ఈ బిడ్డ అంటే నీతి నిజాయితీకి మారుపేరు కదా ఎవరికి కూడా సాయం చేయటమే తప్ప ఒకరికి అన్యాయం తలవని బిడ్డవు అలాంటికి నీకు ఇలాంటి మాటలు అంటుంటే బాధగానే ఉంటుంది కానీ ఇవన్నీ కూడా వాళ్ళు తెలుసుకునే రోజు వస్తుందలే దిగులు పడవద్దు తల్లి అయితే ఎలా బాబా అని అంటావేమో బిడ్డ నీ నిజాయితీ నిరూపించుకోవటానికి అలాగే నువ్వే శ్రమపడాల్సిన అవసరం లేదు నీ తండ్రిగా నీ గురించి తెలియపరచటం నా బాధ్యత నీ గురించి వారికి నీ నిజాయితీ గురించి నీ ధర్మం పద్ధతి గురించి అంతా నేను తెలియచేస్తాను తప్పకుండా వారు ఒక్కరోజు నిన్ను తప్పుగా అనుకున్న వాళ్ళే తిరిగి వచ్చి నిన్ను క్షమాపణ అడుగుతారు నిన్ను అర్థం చేసుకుంటారు బిడ్డ అలాగే కూర్చొని ఉండకు లే ఉత్సాహంగా ఉండు ఎంతగానో ఉల్లాసగా ఉన్నా నీకు ఉత్సాహం అనే ఒక ఉత్సాహాన్ని నువ్వే తెచ్చుకోవాలి అలాగే ఉంటే బాధ మరింత ఎక్కువవుతుంది నీకు ఏ పని తోచకపోతే నేరుగా నా ఆలయానికి రా ఈ సాయిని సందర్శించు ఈ సాయిని దర్శించుకున్న నీకు ముందు మనసు నిండా ప్రశాంతత దొరుకుతుంది ఆ ప్రశాంతతలో మంచి ఆలోచన అలాగే నీకు ఎంతగానో తృప్తి అనేది కూడా దొరుకుతుంది అందులో నువ్వు చేయాల్సిన పనులు చేస్తావు ముందు నీ మనసులో ఉన్న గందరగోళం కొన్ని విషయాలనేవి తొలగిపోతాయి అప్పుడు కొంచెం మనసు ఆనందంగా ప్రశాంతంగా ఉంటుంది నీలో ఉన్న అసహనం అలాగే నిరుత్సాహం భయం అన్నిటినీ వదిలిపెట్టు ఉత్సాహంగా లేసిరా నీకు కావలసిన ప్రతీదీ నన్ను కోరుతున్నావు కదా ఈ సాయి మీద నమ్మకంతో ఉంచు తప్పకుండా నువ్వు కోరినవన్నీ నీకు అందజేస్తాను అలా కాకుండా నువ్వు ఏదైతే కోరుకున్నావో అదంతా కూడా నీకు అందేలా చేస్తాను ఎప్పుడూ దిగులుతో ఉండే నీకు ఉత్సాహాన్ని రుచి చూపిస్తాను నీ జీవితంలో గెలుపు అనే ఒక బాటలో నిన్ను నడిపిస్తానమ్మా ఈ సాయిబాబా నీకు అండగా ఉన్నానని సాక్షాత్ షిరిడి వాకగా చెబుతు విను బిడ్డ ఎప్పుడు కూడా ఈ సాయిని నమ్ముకున్న వాళ్ళు చరిత్రలో చెడిపోయినట్టు చరిత్రలోనే లేదు అలాంటిది నన్నే స్మరిస్తూ నన్నే దైవంగా భావిస్తున్న నా బిడ్డమైన నా భక్తునికి నీకు ఎలా నేను చేయవదలుతా అని చెప్పు నీకు కావలసినన్నిటినీ నేను అందజేస్తాను నీకు ఎవరున్నా లేకున్నా ఈ సాయి మాత్రం నీకు ఒక బంధువుగా గురువుగా తండ్రిగా స్నేహితునిగా అన్నగా తమ్ముడుగా ఎలా తలుచుకుంటే అలా అన్ని విధాలుగా నీకు అండగా ఉంటాను ఎవరూ లేరు అన్న భావన లేకుండా నీ మనసుకి ప్రశాంతత అలాగే నా అన్న వాళ్ళు నాకు ఉన్నారు అనే ఒక తృప్తిని కూడా కలిగిస్తాను రాబిడ్డ రా ఈ సాయి ఆలయానికి రా నీకు ప్రశాంతత కూడా దొరుకుతుంది బిడ్డ ఒక్క విషయం అడగనా ఎందుకు నన్ను ప్రార్థిస్తున్నప్పుడు నా నామం స్మరిస్తున్నప్పుడు నీకు కన్నీరు ఆగకుండా ఎందుకు వస్తున్నాయి చెప్పు అంత దుఃఖం నీ మనసులో ఏముంది ఆ దుఃఖాన్నంతా బయట వదిలేసేయి ఆ దుఃఖాన్నంతా నువ్వు అసలు తుడిచిపారేసాయి ఎందుకో తెలుసా ఈ నెలలోనే నీకు కావలసిన అద్భుతమైన ఒక అదృష్టం నేను వరించబోతుంది ఎన్నో రోజులుగా నువ్వు కోరుకున్న విషయం నీకు సంతోషాన్ని ఇవ్వబోతుంది ఆ సంతోషం కోసం ఎదురు చూస్తూ ఉండు దిగులు మాత్రం పడవద్దమ్మా నీ యొక్క బలం నీకు తెలియడం లేదు ఆ బలాన్ని కొంచెం నువ్వు బయటకు పంపావంటే తప్పకుండా నీకు కావలసింది నువ్వు సంపాదించుకుంటావు ఆ భయాన్ని ముందు వదులు తల్లి అతి త్వరలో నీ గురించి అందరికీ తెలుస్తుంది అందరూ నీ గురించి తెలుసుకునేలా మంచి అవకాశాలు అలాగే సందర్భాలు కూడా వస్తాయి తప్పకుండా నీ గురించి అందరూ గొప్పగా మాట్లాడుకునే ఒక రోజు అతి త్వరలోనే ఉంది వీళ్ళంతా నిన్ను ఎవరో అనుకుంటున్నారు సాధారణ వ్యక్తులే అని కానీ నువ్వు సాధారణ వ్యక్తివేం కాదమ్మా ఎందుకో తెలుసా ఎందుకంటే నువ్వు ఈ సాయి బిడ్డవు శక్తివంతమైన ఒక సాయి బిడ్డవు అలాంటిది నీకు ఏది కూడా దక్కదు జరగదు అనేది ఉండదు తప్పకుండా ఈ సాయి అనుగ్రహంతో నీకు కావలసినవన్నీ అందుతాయి దేనికోసమో ఎందుకోసమో భయం వద్దు ఎక్కువగా మౌనంగానే ఉండు ఎందుకో తెలుసా నువ్వు ఈ సాయి బుద్ధిశాలైన పుట్టవు కాబట్టి బుద్ధిశాలి వంతులు ఎక్కువగా మౌనంగానే ఉంటారు అవసరం వచ్చినప్పుడు మాట్లాడాలి అంతేకాని ఊరికే మాట్లాడి నీ విలువను కోల్పోవద్దు నిన్ను తక్కువగా చూసిన వారందరికీ నీ యొక్క గెలుపు అలాగే నీ సామర్థ్యం చూపాలి అలాగని నీ సామర్థ్యం అంటే ఏదోలా చూపేయటం కాదు నీ బలాన్ని నువ్వు ఏదైనా సాధించగలవు అనే ఒక విషయాన్ని వాళ్లకు మాటల్లో కాకుండా చేతల్లో చూపించు నువ్వు ఎవరు అన్నది వాళ్ళే తెలుసుకుంటారు నువ్వు ఎంత మౌనంగా ఉండి నీ పనులు అంత వేగంగా జరుగుతూ ఉంటే నీ విలువ గౌరవం కూడా పెరుగుతుంది నువ్వు దేనికి భయపడాల్సిన అవసరం లేదు అన్నీ నీ దగ్గరకు సకాలంలో వస్తాయి సంతోషంగా ఉంటావు నువ్వు సంతోషమంతా కూడా జీవితాంతం అది ఆస్వాదించాలని నువ్వు కోరుకుంటే తప్పకుండా మౌనం అనేది కొన్ని సందర్భాలలో చాలా ముఖ్యం కొన్ని సందర్భాలలో తక్కువగా మాట్లాడటమే ముఖ్యం కాబట్టి వీటన్నిటిని అనుసరించు జీవితాన్ని సంతోషంగా జీవించు నువ్వు గెలవటానికి పుట్టిన బిడ్డ బిడ్డ కాబట్టి తప్పకుండా ఈ సాయి బిడ్డవైన నీకు విజయం తప్పక వరుస్తుంది నువ్వు కోరింది ఈ నెలలోనే జరుగుతుంది సర్వే జనా సుఖినో భవంతు J.